హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ఈ వీడియోలో రెండు భారీ బెనిఫిట్లు అయితే ఉన్నాయండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్ల కుటుంబాలకి ఆర్థిక భద్రత కల్పించే ఉద్దేశంతో ప్రవేశపెట్టబడినటువంటి కీలకమైన సామాజిక భద్రత పథకమే కుటుంబ పెన్షన్ అండి. అయితే ఉద్యోగి సర్వీస్లో ఉండగా మరణించిన లేదా పదవీ విరమణ చేసి సర్వీస్లో పెన్షన్ పొందుతూ మరణించిన వారి కుటుంబ సభ్యుల జీవనాధారం కోసం ఈ యొక్క పెన్షన్ అయితే చెల్లించబడుతుందండి. ఈ సదుపాయం ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ పంతొమ్మిది వందల ఎనభైలోని రూల్ యాభై ప్రకారం అమలైతే చేయబడుతుంది. మొదటగా ప్రభుత్వ ఉద్యోగి సుదీర్ఘకాలం సేవలు అందించి ఏ కారణంతోనైనా పదవీ విరమణ చేసిన అనంతరం వారి కుటుంబ పోషణ నిమిత్తం ప్రభుత్వం నుండి నెలవారీగా పొందే ఆర్థిక సాయాన్ని సర్వీస్ పెన్షన్ అని అయితే అంటారండి. ఇది ఉద్యోగి చేసిన సేవకి ప్రతిఫలంగా అయితే ఇచ్చేది. ఇక కుటుంబ పెన్షన్ అంటే సర్వీస్లో ఉన్న ఉద్యోగి మరణించినప్పుడు లేదా పదవీ విరమణ చేసి సర్వీసు పెన్షన్ పొందుతున్న పెన్షనర్ మరణించినప్పుడు వారి కుటుంబ పోషణ నిమిత్తం అర్హులైన కుటుంబ సభ్యులకి ప్రభుత్వం చెల్లించే పెన్షన్ను కుటుంబ పెన్షన్ అయితే అంటారండి. ఇక ముఖ్యంగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తమ సర్వీస్లో ఉన్నప్పుడే నిర్దేశిత ప్రోఫార్మాలో తమ కుటుంబ సభ్యులు, భార్య లేదా భర్త లేదా పిల్లలు, తల్లిదండ్రులు మొదలైన వారి పూర్తి వివరాలను తమ డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్స్కి అయితే అంటే డీడీఓలకైతే సమర్పించి సేవా పుస్తకంలో నమోదు చేయించుకోవాలండి. ఈ వివరాలు పదవీ విరమణ సమయంలో పెన్షన్ ప్రపోజల్స్ తయారీకి మరియు దురదృష్టవశాత్తు ఉద్యోగి మరణిస్తే కుటుంబ పెన్షన్ మంజూరుకి అత్యంత కీలకం. అయితే డీడీఓలు ఈ వివరాలను ధృవీకరించి పెన్షన్ మంజూరు అధికారికి పంపుతారండి. దీని ద్వారా అంటే దీని ఆధారంగానే అకౌంట్ జనరల్ ఏజీ కార్యాలయం పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలో అర్హులైన కుటుంబ పెన్షనర్ల వివరాలను మరియు వారికి చెల్లించాల్సిన పెన్షన్ మొత్తాన్ని కూడా నిర్దేశించి పొందుపరచడం అయితే జరుగుతుంది. ఇక మూడవది, ఒకవేళ పెన్షన్ ప్రతిపాదనలు పంపే సమయంలో కుటుంబ సభ్యుల వివరాలు సరిగ్గా లేకపోయినా లేదా పదవీ విరమణ చేసిన తర్వాత అంటే పిల్లలు శారీరకంగా లేదా మానసిక వికలాంగుల అయి ముఖ్యంగా పెన్షనర్ చట్టబద్ధంగా వివాహం చేసుకొని పిల్లలను కలిగి ఉన్న అటువంటి అదనపు వివరాలను నిర్దిష్ట రూల్స్ ప్రకారం సంబంధిత ట్రెజరీ అధికారికి అంటే ఎస్టీఓ అందించి పీపీఓలో నమోదు చేయించుకునే సౌకర్యం అయితే ఉందండి. ఇక నాలుగవది, రివైజ్డ్ పెన్షన్ రూల్స్ పంతొమ్మిది వందల ఎనభైలోని రూల్ యాభై పన్నెండు మరియు ఏపీ ప్రభుత్వ ఉత్తర్వుల జీవో నెంబర్ మూడు వందల పదహైదు ఫైనాన్స్ డిపార్ట్మెంటు ముఖ్యంగా ఒకటి పది రెండు వేల పది ప్రకారం కుటుంబ పెన్షన్ పొందుటకి అర్హులైన వారు ఎవరంటే జీవిత భాగస్వామి, భార్య లేదా భర్త, పిల్లలు అంటే కుమారులు ఇరవై ఐదు ఏళ్ల వయసు వచ్చే వరకు లేదా వివాహం లేదా ఉద్యోగం పొందే వరకు లేదా ఏది ముందైతే అది, కుమార్తెలు అయితే వివాహం ఉద్యోగం పొందే వరకు లేదా జీవితాంతం కొన్ని షరతులకు లోబడి అయితే ఉంటుందండి. ఈ పైన పేర్కొన్నటువన్నీ ప అంటే లేని పక్షంలో ఉద్యోగి లేదా పెన్షనర్పై పూర్తిగా ఆధారపడినటువంటి తల్లిదండ్రులు, ఇక శారీరకంగా లేదా మానసిక వైకల్యం కలిగిన పిల్లలు, వితంతువు మరియు విడాకులు పొందిన కుమార్తెలు అంటే ఆదాయ పరిమితులకు లోబడి ఇతర షరతులను కూడా అనుగుణంగా అయితే ఇస్తారండి. ఇక మొదటగా ఏడు సంవత్సరాల వరకు కూడా లేదా ఉద్యోగికి అరవై ఐదు ఏళ్ళ వయసు నిండే వరకు ఏది ముందైతే అది ఉద్యోగి చివరి నెల మూలవేతనంలో బేసిక్ పే నుంచి యాభై శాతాన్ని పెన్షన్గా అయితే చెల్లిస్తారండి. దీన్నే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అని కూడా అంటారు. అయితే ఆ తర్వాత ఉద్యోగి చివరి నెల మూలవేతనంలో ముప్పై శాతం పెన్షన్గా జీవితాంతం చెల్లిస్తారు. దీన్నే నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ అని అయితే అంటారు. ఇక ముఖ్యంగా పెన్షనర్ అంటే సర్వీస్ పెన్షన్ పొందుతూ మరణిస్తే ఒకవేళ కనుక పెన్షనర్ పదవీ విరమణ చేసిన తేదీ నుండి ఏడు సంవత్సరాల కాలం వరకు లేదా పెన్షనర్కు అరవై ఐదు సంవత్సరాలు వయసు నిండే వరకు అంటే ఏది ముందైతే అది పెన్షనర్ చివరిగా డ్రా చేసిన పెన్షన్ లేదా అతని చివరి నెల మూలవేతనంలో యాభై శాతం ఏది తక్కువైతే అది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్గా లెక్కిస్తారండి, చెల్లిస్తారు. ఆ తర్వాత పెన్షనర్ చివరి నెల మూలవేతనంలో ముప్పై శాతం నార్మల్ ఫ్యామిలీ పెన్షన్గా జీవితాంతం కూడా చెల్లిస్తారు. ఇక పీపీఓలోనే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ ఎంతకాలం వస్తుంది, వర్తిస్తుంది, ఆ తర్వాత నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ ఎంత వస్తుంది అనే వివరాలు స్పష్టంగా నమోదు చేయబడి ఉంటాయి. ఇక ఆరవది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ యాభై శాతం పొందాలంటే ఉద్యోగి కనీసం ఏడు సంవత్సరాల నిరవధిక సర్వీసు పూర్తి చేసి ఉండాలి. ఏడు సంవత్సరాల లోపు సర్వీసు ఉన్నవారికి కుటుంబానికి ముప్పై శాతం నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే మంజూరైతే చేస్తారండి. ఇక పెన్షనర్ రిటైర్ అయిన తర్వాత చట్టబద్ధంగా వివాహం చేసుకుంటే వారి జీవిత భాగస్వామికు మరియు వారికి కలిగిన సంతానం కూడా కుటుంబ పెన్షన్కు అర్హులవుతారండి. ఇక కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అవసరమైన రికార్డులు లభ్యం కాకపోయినా నిర్దిష్ట విచారణ అనంతరం కుటుంబ పెన్షన్ మంజూరు చేయవచ్చు. ఉద్యోగి అదురు అదృశ్యమై అంటే కనపడక లేదా ఆచూకీ తెలియకుండా పోయిన సందర్భాల్లో ఒక సంవత్సరం తర్వాత వారి కుటుంబానికి కుటుంబ పెన్షన్ అయితే ఇస్తారండి, చెల్లిస్తుంది ప్రభుత్వం. ఇక సంపద పరులు కానీ శాశ్వత అంగవైకల్యం కలిగిన పిల్లలకి అంటే ఆదాయ పరిమితులు లోబడి జీవితాంతం కుటుంబ పెన్షన్ అయితే వర్తిస్తుంది. ఇక పెన్షనర్ చనిపోయిన రోజు వరకు కూడా వారికి రావాల్సిన పెన్షన్ను చెల్లిస్తారు. ఆ మరుసటి రోజు నుండి కుటుంబ పెన్షన్ లబ్ధిదారులకి చెల్లింపులు మొదలవుతాయండి.
ఇక కుటుంబ పెన్షన్పై కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రకటించే కరువు భత్యం డిఆర్ కూడా చెల్లిస్తారు. అలాగే వయస్సు పైబడిన పెన్షనర్లకు వర్తించే అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా కుటుంబ పెన్షనర్కి వారి వయసును బట్టి వస్తుంది. ఇక కుటుంబ పెన్షన్ పొందుతున్న వితంతువు లేదా విడాకులు తీసుకున్న వ్యక్తి పునర్వివాహం కనుక చేసుకుంటే వారికి కుటుంబ పెన్షన్ అయితే రద్దు అవుతుందండి. అయితే మైనర్ పిల్లలు ఉన్న పక్షంలో వారు మేజర్లు అయ్యే వరకు లేదా నిర్దిష్ట ప్రభుత్వ ఉత్తర్వుల మేరకి పెన్షన్ అయితే కొనసాగుతుంది. ఒకవేళ ఉద్యోగికి చట్టబద్ధంగా ఒకటి కంటే ఎక్కువ మంది భార్యలు ఉండి వారందరూ కూడా వితంతువులైతే కుటుంబ పెన్షన్ వారికి సమాన వాటాలుగా చెల్లించబడుతుందండి. ఇక ఫ్యామిలీ పెన్షనర్గా ఉన్న మొదటి భార్య చనిపోతే వారి పిల్లలకి ఒకవేళ ఉంటే రెండో చట్టబద్ధమైన భార్యతో పాటుగా కుటుంబ పెన్షన్కు అర్హత అయితే ఉంటుంది. ఒక వ్యక్తి రెండు వేర్వేరు కుటుంబ పెన్షన్లను పొందుతూ పొందుతున్నట్లయితే కనుక ఆ రెండింటి మొత్తం కూడా గరిష్టంగా ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పైగా పరిమితం చేయబడుతుందండి. ముఖ్యంగా ఈ యొక్క జీవో రెండు వందల నలభై ఐదు ఫైనాన్స్ డిపార్ట్మెంటు నాలుగు తొమ్మిది రెండు వేల పన్నెండునైతే ఈ యొక్క జీవోను విడుదల చేసింది. ఈ జీవో ప్రకారం అయితే రిటైర్మెంట్ తర్వాత జన్మించిన లేదా దత్తత తీసుకున్న సంతానం కూడా కుటుంబ పెన్షన్కు అర్హత కలిగి ఉంటారండి. ఇక మొదటి భార్య జీవించి ఉండగా ప్రభుత్వ అనుమతి లేకుండా లేదా చట్టబద్ధంగా విడాకులు పొందకుండా మరో పెళ్లి కనుక చేసుకుంటే ఆ రెండో భార్య కుటుంబ పెన్షన్కు అర్హురాలు కారు. ఇక చట్టబద్ధంగా విడాకులు పొందినప్పటికీ లేదా విడిగా ఉన్నప్పటికీ న్యాయస్థానం ఉత్తర్వుల మేరకి భార్య లేదా పిల్లల కుటుంబ పెన్షన్లో వాటాలకైతే అర్హులు కూడా కావచ్చండి. ఇక ఏడవది, ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ పెన్షన్ నిబంధనలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై ఐదున జారీ చేసిన జీవో నెంబర్ నూట యాభై రెండును ఇటీవలే హైకోర్టు రద్దు చేసిందండి. ఈ జీవో ద్వారా పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే ఆ ఉద్యోగి వితంతు కుమార్తె లేదా విడాకులు తీసుకున్న కుమార్తె కుటుంబ పెన్షన్ పొందేందుకు కొన్ని అర్హతలను అనర్హతలను అయితే చేర్చారు. హైకోర్టు ఈ జీవోను రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంది. చట్టం ద్వారా అంటే పంతొమ్మిది వందల ఏ పంతొమ్మిది వందల ఎనభై ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ తెచ్చిన నిబంధనలను కార్యనిర్వాహక ఉత్తర్వుల ద్వారా భర్తీ చేయడం లేదా మార్చడం చెల్లదని కూడా స్పష్టం చేసింది. పంతొమ్మిది వందల ఎనభై రూల్స్ చట్టబద్ధమైనవని, ఇందులో వితంతు లేదా విడాకులు తీసుకున్న కుమార్తెలు పెన్షన్ పొందే విషయంలో అదనపు షరతులు విధించలేదని తెలిపింది. కాబట్టి పదవీ విరమణ చేసిన ఉద్యోగి మరణానంతరం కూడా వారి వితంతు కుమార్తెలు మరియు విడాకులు తీసుకున్న కుమార్తెలు కుటుంబ పెన్షన్ పొందేందుకు అర్హులేనని హైకోర్టు అయితే తేల్చి చెప్పిందండి. ఇక పెన్షన్ పొందటం అనేది జీవనోపాధి హక్కుతో పాటు రాజ్యాంగం ప్రసాదించిన జీవించే హక్కుల్లో భాగమని సుప్రీంకోర్టు కూడా పలు సందర్భాల్లో పేర్కొన్న విషయాన్ని హైకోర్టు గుర్తు చేస్తుంది. ఈ సమాచారం కుటుంబ పెన్షనర్లకు సంబంధించిన ప్రాథమిక అవగాహన కోసం ఉద్దేశించబడిందండి. ముఖ్యంగా వ్యక్తిగత కేసులకు సంబంధించిన నిర్దిష్ట వివరాలు మరియు అర్హతల కోసం సంబంధిత ప్రభుత్వ నిబంధనల, ఉత్తర్వులు మరియు అధికారులను సంప్రదించడం అయితే మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.